హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా ఐఆర్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి 30% ఐఆర్పై మరోసారి చర్చలు అయితే జరుగుతున్నాయండి. ప్రభుత్వం ఈ అంశంపై కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా అయితే అడుగులు వేస్తోంది. ముఖ్యంగా రాష్ట్ర కేబినెట్ భేటీ ఈ 30% ఐఆర్ ప్రకటనకు వేదికగా అయితే మారింది. ఈ భేటీలో ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారని చెప్పి అందరూ ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. అయితే సీఎం నారా చంద్రబాబు గారి అధ్యక్షతనైతే ఈ యొక్క కేబినెట్ భేటీ అయితే జరగాల్సి ఉండగా వాయిదా అయితే పడిందండి. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో పాల్గొనాలని చెప్పి ఈ యొక్క క్యాబినెట్ భేటీని అయితే రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనకు వెళ్ళే ప్రధాన కారణం ఢిల్లీలో సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమం, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోదీ ఈ కార్యక్రమానికి హాజరు కానుండడంతో చంద్రబాబు కూడా ఈ కార్యక్రమానికి వెళ్ళే అవకాశం అయితే ఉందండి. అయితే బీజేపీ హైకమాండ్ ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా అయితే పరిగణించడంతో చంద్రబాబు హాజరయ్యేలా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభించనుందండి. ఈ సమావేశాలకి ముందు కేబినెట్ భేటీ నిర్వహించి ముఖ్యమైన కొన్ని అంశాలపై నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం అయితే భావిస్తోంది. ఈ భేటీలో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కొన్ని ప్రధాన నిర్ణయాలు కూడా తీసుకోనున్నారండి. ముఖ్యంగా ఎన్నికల హామీ ప్రకారం ఉద్యోగులకి 30% మధ్యంతర భృతి ప్రకటించే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా కొత్త పిఆర్సీ కమిటీ ఏర్పాటు చేసి ఉద్యోగుల వేతన సవరణ ప్రక్రియను వేగవంతం చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తోంది. అదేవిధంగా ప్రభుత్వానికి ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏ కానీ ఉద్యోగులకు సంబంధించి డిఆర్ బకాయిలు విడుదల చేసే షెడ్యూల్ని కూడా ఖరారు చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఉద్యోగులకి ఇతర పెండింగ్ బకాయిలను కూడా విడతల వారీగా ఒక షెడ్యూల్ని రూపొందించే అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం. అయితే ఏపీ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కాడిశెట్టి శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని వేడుకుంటూ 30% ఐఆర్ ప్రకటన వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు కూడా త్వరగా విడుదల చేయాలని కూడా కోరారండి. ముఖ్యంగా ప్రస్తుత ఉద్యోగుల హక్కులను అనుగుణంగా ప్రభుత్వం కీలకమైన నిర్ణయాలు తీసుకోనుందని సమాచారం. అందువల్ల వచ్చే క్యాబినెట్ భేటీపై ఉద్యోగ వర్గాలు ఆసక్తిగా అయితే ఈసారి ఎదురు చూస్తున్నారండి. ఈ సమావేశంలో ఐఆర్ ప్రకటన, పీఆర్సీ కమిషన్, పెండింగ్ బకాయిలపై కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తంగా అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఈసారి అంటే ఈ యొక్క ఫిబ్రవరి నెలలోనే అదిరిపోయే శుభవార్తలు అయితే రానున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.